మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం గుల్లకోట గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు పరిశీలించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కటింగ్ లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నాయని చెబుతున్నప్పటికీ కొనుగోలు కేంద్రంలో మాత్రం ప్రతి 40 కేజీల బస్తాకు 2 కేజీలు అదనంగా కాంటా వేసి రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుందని నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి ఎలాంటి కటింగ్లు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా రైతుల దగ్గర నుంచి వరి ధాన్యం కొనుగోలు చేసి రైతులకు అండగా ఉండాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తరుగు పేరిట మంచిర్యాల నియోజకవర్గంలో ఆక్రమాలు చేస్తున్నారని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు చేసిన ఆరోపణలు ఖండిస్తున్నామని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని చెప్పి ఇప్పటికే చాలా నెలలు అవుతుందని, వెంటనే గత 10 సంవత్సరాలలో జరిగినటువంటి వరి ధాన్యం కొనుగోలు పైన, ఇప్పుడు జరుగుతున్న వరి ధాన్యం కొనుగోలు పైన వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్ తిప్పని లింగయ్య, గుల్లకోట మాజీ సర్పంచ్ గొల్లా రవీందర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేక ప్రాజెక్ట్ లేక చెర్లలో మట్టి ఇయ్యకుండా తెలంగాణ రాకముందు చాలా తక్కువ పంట పండిన సందర్భాలు. నేను 99లో గెలిచినప్పుడు మొత్తము మంచిర్యాల నియోజకవర్గంలో 3 కొనుగోలు కేంద్రాలు, ఒకటి మంచిర్యాల, ఒకటి లక్ష్మీపేట, ఒకటి దండపల్లి. ఇవాళ మన మంచిర్యాల నియోజకవర్గంలో దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన 14 నుంచి నేను అనుకున్న 103, ఇప్పుడైతే 100 పైన ఉన్నాయి కొనుగోలు కేంద్రాలు, 100 పైన. ఆనాడు లక్ష్మీపేట పోవాలంటే ట్రాక్టర్ కిరాయి పెట్టవలసిందే, మంచిర్యాల పోవాలంటే ట్రాక్టర్ కిరాయి పెట్టవలసిందే. ఈ రకంగా పెద్ద ఎత్తున వరి ధాన్యం పండడం, దాని తోడు నాకు తెలిసిన కాడికి గతంలో పంట మనము రెండో పంట వేసుకున్నప్పుడు గోదావరిలో నీరు తాగునీరు కోసమని కరెంటు కూడా పంట మీద తీసేసింది ఈ గోదావరి అంటే మొత్తం. నాది 14 మొదలు మీకు తెలుసు బాగా, ఇది కరెంటు తీసేశారు తాగునీరు కోసం. ఎల్లంపల్లి వచ్చిన తర్వాత గోదావరిలో ఇక్కడి దాకా నీళ్లు ఉండడం ఒక రకంగా పంట పండే అవకాశం ఉంది, బావిలో నీళ్లు పెరిగింది. గూడెం లిఫ్ట్ తోటి కూడా మనకు దాదాపు ఈ ప్రాంతం అంటే గుల్లకోట రావు, గుల్లకోట సూరారం, ఇది ఈ ప్రాంతం ఆ ప్రాంతం నీళ్ళు వచ్చే కార్యక్రమం. గూడెం లిఫ్ట్తో బ్రహ్మాండంగా సంవత్సరానికి రెండో పంట 30,000 ఎకరాలకు పంట పండుతుందంటే అది ఎల్లంపల్లి మరి కట్టడం, దానివల్ల లాభం దొరుకుతున్న సందర్భాలు. ఈ సందర్భంలో మేము చాలా సందర్భాల్లో ప్రతి సంవత్సరం నేను దాదాపు 100 కొనుగోలు కేంద్రాల్లో ఏదో 20-30 తప్ప అన్ని నేను లింగాను అందరం మేము ఓపెన్ చేస్తుంటే పోయాను. అక్కడ ప్రజలు అడుగుతుంటే సార్ ఎక్కువ దొరుకుతుండ్రు తక్కువ దొరుకుతుండ్రు, రైస్ మిల్లు కాడ ఎక్కువ తక్కువ అంటే ఎక్కడెక్కడ మాట్లాడము చేయడము, 40 ఏసీ బస్సు పెట్టాలని మేము చాలా సార్లు డిమాండ్ చేసినాం. స్టార్టింగ్లో 40 బస్సు వేశారు, తర్వాత రైతులు ఒప్పందంతో ఎక్కువ తక్కువ వేసుకుంటూ పోయారు.
ఇది జరుగుతున్న సందర్భాలు. ఒక 3 ఏళ్ల కింద అయితే ఒక్క మన మంచిర్యాల నియోజకవర్గంలో 1,06,000 మెట్రిక్ టన్నులు మన దగ్గర పండింది. ఒక మంచిర్యాల కాన్స్టిట్యున్సీ 1,06,000 మెట్రిక్ టన్నులు. మరి సందర్భంలో ఇప్పుడు కాళేశ్వరం అనేది ఉంటే నిండుగా గోదావరి ఉంటుంటే బ్రహ్మాండంగా ఇంకా పెరుగుతుంటే, కాళేశ్వరం లేక దాన్ని రిపేర్ చేయకుండా అది ఆగిపోయింది. గూడెం నిమిత్తం పంట పండుతుంది. మరి సందర్భం ఏమి ఇవాళ కిందటి సంవత్సరము స్థానిక ఎమ్మెల్యే ఆయన ఏం మాట్లాడిందంటే, గతంలో తాలు తప్ప దోసుకున్నారు, తిన్నారు, కక్కితన మాట మాట్లాడింది. మరి ఇలా 42, ఒక 40 కిలోల బస్తాకు 42 స్వయంగా పెడుతున్నారు ఇక్కడ. 42 అంటే 42 40 కిలోలకు, 80 కిలోలకు 4, ఇంక 5 కిలోలకు బస్తా మీద ఇవాళ చూస్తున్న ఇవాళ గుల్లకోట సెంటర్లో 5 కిలోలు, క్వింటల్కి 5 కిలోలు అంటే అర్థం ఇక్కడికి మట్టుకు 5 కిలోలు. ఇంకా రైస్ మిల్ వెనక్కి ఇంకెంత పోతుంది మనం చెప్పగలం. అంతకుముందు విమర్శించిన వ్యక్తి దీనిలో తాళ తప్ప దోసుకున్నారు అనే వ్యక్తి మరి ఇవాళ ఈ 2 కిలో అంటే క్వింటల్కి 5 కిలోలు ఎవరు దోసుకుంటున్నారు? దీనికి స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ స్వయంగా దీనికి సమాధానం చెప్పాలి. మేము స్వయంగా చూసినా 42 పెడుతున్నాం ఇక్కడ, ఇంక ఇక్కడికే పరిమితం. ఇంకా రైస్ మిల్ వెనక్కి ఇంకేం పోతుందో అంటే మాటలు కోటలు దాటినాయి అన్నాడు. ఏనాడు కూడా ఇవాళ చెప్తున్నాం, మేము గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు తాలు లేదు, తప్పలేదు, మాకేం సంబంధం లేదు. వాస్తవంగా చెప్తాం, మాకేం సంబంధం లేదు, మాకు అంత గత్యంతరం పట్టలేదు. ఆయన సిట్టింగ్ జడ్జితోటి విచారణ తెప్పిస్తున్నాడు. 700 కోట్లు 500 కోట్లు అన్యాయం జరిగింది, అందరినీ దాని పోల్చిండు. మరి అని దాదాపు 8 మాసాలు అవుతుంది. సిట్టింగ్ జడ్జితోటి ఇవాళ డిమాండ్ చేస్తున్నా ప్రేమ్ సాగర్ రావును ఎమ్మెల్యేను, నువ్వు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించు. గత 10 ఏళ్లలో ఎవరు తిన్నారు ఏంటిది అది కక్కి ఇవాళ మరి క్వింటల్కు 5 కిలోలు ఇవాళ మరి తరువు తీస్తున్నారు కదా, ఇవాళ ఎవరు తిన్నారు అది కూడా కక్కాలి. నువ్వు కక్కిస్తా అన్నావు కదా, ఇవాళ నువ్వే కక్కాలి. మరి నువ్వు అన్నవాళ్ళే అన్నాడు చెప్పు. పేపర్ రికార్డు ఉంది, పేపర్ కటింగ్ ఉంది, సిట్టింగ్ జడ్జి అన్న చేయమంటున్నాం కదా, మేమే ఇవాళ డిమాండ్ చేస్తున్నా. సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించి ఆనాడు మాకేమైనా సంబంధం ఉంటే ఖచ్చితంగా కక్కియాలి, లేదంటే ఆ అన్నమాట నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇవాళ యావత్ మంచిర్యాల నియోజకవర్గ రైతానికి క్షమాపణ చెప్పాలి. ఇలా రైతుల మీద మీకు వ్యతిరేకత, ఇలా రైతులకు రైతు బంధు లేదు, అదే రైతు బంధు ఒకటి ఎకరం పెట్టినావు, 3 ఎకరాలుగా పరిమితమైంది. రైతు బీమా లేదు, ఇస్తున్నావా? 2 లక్షల రుణమాఫీ కథం గాయపైపోయింది. రైతుల విషయంలో రైతు బీమా ఇస్తున్నాడా? లేదే. ఎందుకు ఇస్తలేదు చెప్పండి? ఒక పంటలు ఎగబెట్టావు, ఇది 3 ఎకరాలకు ఇచ్చావు. ఆనాడు ఎంత ఉంటే అంత ఇచ్చావు. ఇవాళ కదా 3 ఎకరాల కన్నా ఎక్కువ పడలేదు. 7,500 అన్నావు, ఎంత ఇస్తున్నావు? 6 ఇస్తున్నావు. అంటే ప్రభుత్వం కూడా అన్న మాట నిలబెట్టుకోలేదు. ప్రభుత్వం కూడా దేవుని మీద ప్రమాణం చేశారు, 2 లక్షల రుణమాఫీ ఎప్పుడో ఆగస్టుకే, ఆగస్టు పోయింది, జనవరి పోయింది, మళ్ళీ ఆగస్టు వస్తుంది. ఇది ఏదో తిరిగి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత మేము తప్పుడు మాట మాట్లాడితే మేము అవే రిమాండ్ చేస్తున్నాము. నువ్వు ఏ రకంగా మాట్లాడినావో, ఏ రకంగా 2 కిలోలు 3 కిలోలు ఎక్కడ పోయినా అన్నావు కదా, ఇలా 5 కిలోలు అవుతుంది. ఇలా 2 2 4 5 కిలోలు, ఒక క్వింటల్కి 5 కిలోలు కేవలం కళ్ళాల మీద. మరి రైస్ మిల్లర్లు నువ్వు కుమ్ముకైనవా? రైస్ మిల్లర్ తప్పు చేస్తున్నారా? ఎవరు తప్పు చేసినా నువ్వు యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత నీపై ఉంది కదా. అది ఇలా మేము రైతుల కింద ఇలా మధ్య బ్రహ్మాండంగా ఇక్కడ లిఫ్ట్ ఫౌండేషన్ వేసినాం. 10,000 ఎకరాలకు 83 కోట్లతోటి హరిసాగర్ తోటి దొనమండ గుల్లకోట ఇక్కడ మధ్యలో మనం ఫౌండేషన్ వేసినాం. అది నువ్వు దాన్ని నువ్వు పట్టించుకోలేదు. పట్టించుకున్నావా? అది క్యాన్సిల్ అయింది. ఎందుకు చేస్తలేవు? చేయాలి కదా. రైతులు ఇక్కడ ప్రాంతాలు ఓట్లేసి గెలిపించారు కదా, ఏమైంది? పడతంపల్లి లిఫ్ట్ ఏమైంది చెప్పండి? ఇలా పడతంపల్లి లిఫ్ట్ వచ్చిందంటే ఇంకో 8,000 ఎకరాలు బ్రహ్మాండంగా పంట పండుతుంది. ఇది రైతాంగం గుర్తుపెట్టుకు.